హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విషయం పైన మనం మాట్లాడదాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి జైజేలు పలుకుతూ కాంగ్రెస్ పార్టీని ఎంతగానో పొగుడుతున్న వ్యక్తి teenmar mallanna. teenmar mallanna గురించి మనం ఈరోజు మాట్లాడదాం. teenmar mallanna గతంలో ఏం చేసిండంటే బీఆర్ఎస్ను పెట్రోల్ పైన చాలా విమర్శించాడు. ఎవరు బీజేపీని విమర్శించిండు, అటు బీఆర్ఎస్ని విమర్శించిండు, రెండు పార్టీలను కూడా బాగా విమర్శించి విమర్శించిండు. ఓకే, దీంట్లో మనం ఒకసారి దీనిపైన మనం వీడియో చూసి మాట్లాడదాం ఈయన గురించి. ఇగో ఒకసారి చూడండి వీడియో ఏముంటుందో.
పెట్రోల్ నూట పది రూపాయలు కదా, ఈ నూట పది రూపాయలలో కేంద్ర ప్రభుత్వానికి ఎన్ని పైసలు పోతున్నాయి ట్యాక్స్ రూపంలో అంటే పంతొమ్మిది రూపాయల చిల్లర పోతుంది. ఏది మోడీకి అనుకుందాం. ఇదే నూట పది రూపాయలలో కేసీఆర్ కు
కేసీఆర్ తీసుకోవాలండి. ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ డమ్మీ అయిపోయింది. ఇప్పుడు కేసీఆర్ లోపల పడుకుంటున్నాడు కాబట్టి మీరు ప్లీజ్
అవునా
కేసీఆర్ డమ్ అయిపోయినట్టు కేటీఆర్కి పోతున్నాయంట,
కేటీఆర్ అని అనండి, ఎందుకంటే ఈ రాజకుమారుని ఎక్స్పోజ్ చేయాలి విషయాలు.
రైట్. ఈ కేటీఆర్ కు ఇరవై ఆరు రూపాయలు పోతున్నాయి.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ,
కేటీఆర్కి ఇరవై ఏడు రూపాయలు పోతున్నాయంట డబ్బులు.
ఒక లీటర్ పెట్రోల్ మీరు పెట్రోల్ బంక్ లో కొనుక్కుంటే మీరు కట్టే నూట పది రూపాయల ఇరవై ఆరు రూపాయలు కేటీ రామారావు జేబులకు, పంతొమ్మిది రూపాయలు మోడీ జేబులకు పోతున్నాయి. వీళ్ళిద్దరు కలిసి తింటున్నటువంటి పైకం ఎంత అంటే నలభై ఆరు రూపాయలు. నలభై ఆరు రూపాయలు ఇద్దరు కలిసే. వీళ్ళు నలభై ఆరు బంద్ చేస్తే లీటర్ పెట్రోల్ ఎంత వస్తుంది మనకు? అరవై రూపాయలకే లీటర్ వస్తుంది.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
ప్రతి లీటర్ పెట్రోల్ మీద నలభై ఆరు రూపాయల పన్ను వస్తుంది. ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం పన్ను ఎట్లా అనుకుంటున్నారు? పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుడే తప్ప తరుగుడు ఉండదు కదా. దానికి వాల్యూ యాడెడ్ ట్యాక్స్, వాల్యూ పెరిగినా కొద్దీ ట్యాక్స్ పెరుగుతుంటది. ఈ రకంగా దోపిడీ. లీటర్ పెట్రోల్ నూట పది రూపాయలు కదా, ఈ నూట పది రూపాయలలో కేంద్ర ప్రభుత్వానికి ఎన్ని పైసలు
చూసారా, విన్నారా? లీటర్ ధర నూట పది రూపాయలు కదా, దానిపైన లెక్కలేసి మరి మల్లన్న చెప్పిండు, నువ్వు లెక్కలేసి చెప్పిండు. మరి నేను అడుగుతున్నాను, మల్లన్న గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చి దాదాపు ఇది ఇది మూడో నెల ఇది మూడో నెల అయిపోతున్నది. మూడో నెలలు అయిపోయి ఇంకా అన్నీ వస్తున్నాయి కదా, ఇంకా మళ్ళా మీది అధికారంలో ఇంకా కొనసాగుతుంది కదా కాంగ్రెస్ పార్టీ. సరే, నేను కాంగ్రెస్ పార్టీని నేను విమర్శించట్లేదు, నేను అడుగుతున్నా, ఏమని అడుగుతున్నా, మరి నీవు అప్పుడు మరి ఇంత బద్దలు కొట్టి మరి నూట పది రూపాయలు ఉన్నప్పుడు పెట్రోల్ ఉన్నప్పుడు ఇంతగానం ఎగులాడినావు, మరి ఇప్పుడు రేట్ ఎంత ఉన్నది? పెట్రోల్ ధర నూట పది రూపాయలే ఉన్నది. మరి మరి దీనిపైన ఎందుకు మాట్లాడతలేరు కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు? ఎందుకు చెప్పట్లేరు? అంటే ఇక్కడ ప్రజలను ఎట్టు చూసినా అన్ని మభ్యపెట్టి అధికారంలోకి రావాలి, అధికారం చేపట్టాలి, అధికారం పైన మీరు ఇవి మొత్తం మాట్లాడుతున్నారు. మీ మీ సోయి మొత్తము అధికారం, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లు వీటిపైన ఉన్నది, కానీ ప్రజలకు ఏం కావాలనే మాట మీద లేదు. అధికారంలో లేకముందేమో శుద్ధపూస ముచ్చట మాట్లాడతారు, అధికారంలోకి వచ్చినాకనేమో మాట్లాడరు. అయ్యా ఇదేంది teenmar mallanna, నాకు అర్థం కాదు.
అవలే కానీ నువ్వు మొత్తం teenmar mallanna కానీ మల్లన్న కానీ నువ్వు చెప్తున్నా. ఈ teenmar mallanna ఏంటంటే మొత్తం వాని వీని బ్లాక్మెయిల్ చేయడం, పెద్ద బ్లాక్మెయిల్. ఎవడ ఎవడైతే అప్పుడు బీఆర్ఎస్ ఏమో ఇయ్యలేనట్టున్నది ఈయనకు మంచిగా పైసలు, అప్పుడు బీఆర్ఎస్ మీద బాగా విరుచుకోబడ్డాడు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేడు ఇదే మల్లన్న? పెట్రోల్ పైన ఎందుకు మాట్లాడతలేడు? మీ మొత్తము ఇట్లా ఉంటాయి మల్లన్న చేష్టలు, గలీజ్ చేష్టలు అంటారు ఇవి. గలీజ్ గాడు మొత్తం ఏ చూసినా గలీజ్ గాని లెక్కలే, ఇంక చిల్లరగాడు వీడు మొత్తం మల్లన్న గాడు. ఎందుకంటే మా దమ్ముంటే మాట్లాడు, నీవన్న మాట అనే వీడియో కదా, మాట్లాడి చూపించు. ఏ శాత కదా ఇప్పుడు బిల్లులో పెట్టాది ఎంతకు వస్తా అన్నావు పెట్రోల్? ఒకసారి విందాము, మళ్ళీ విందాము.
లీటర్ పెట్రోల్ నూట పది రూపాయలు కదా. ఈ నూట పది రూపాయలలో కేంద్ర ప్రభుత్వానికి ఎన్ని పైసలు పోతున్నాయి ట్యాక్స్ రూపంలో అంటే పంతొమ్మిది రూపాయల చిల్లర పోతుంది.
మరి ఇప్పుడు నీకెంత వస్తున్నాయి?
ఇది మోడీకి అనుకుందాం. ఇదే నూట పది రూపాయలలో కేసీఆర్ కు,
కేసీఆర్ తీసుకోవాలండి. ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ డమ్మీ అయిపోయింది. ఇప్పుడు కేసీఆర్ లోపల పడుకుంటున్నాడు కాబట్టి మీరు ప్లీజ్ ఇప్పుడు అన్ని కేటీఆర్ అని అనండి.
అవునా
ఎందుకంటే ఈ రాజ్ కుమార్ అనే ఎక్స్పోజ్ చేయాలి విషయాలు.
రైట్. ఈ కేటీఆర్ కు ఇరవై ఏడు రూపాయలు పోతున్నాయి.
Correct, exactly,
ఒక్క లీటర్ పెట్రోల్ మీరు పెట్రోల్ బంక్ లో పోసుకుంటే మీరు కట్టే నూట పది రూపాయల ఇరవై ఏడు రూపాయలు కేటీఆర్ పన్నెండు రూపాయలు కేటీఆర్ పోతుంది.
ఇరవై రూపాయలు కేటీఆర్ కొనే. మరి ఈయనకి ఎంత పోతున్నాయి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా?
వీళ్ళిద్దరు కలిసి తింటున్నటువంటి పైకం ఎంత అంటే నలభై ఆరు రూపాయలు.
మరి మోదీ ఎంత మోదీకి ఎంతకు వచ్చింది
నలభై ఆరు రూపాయలు ఇద్దరు కలిసే. వీళ్ళు నలభై ఆరు బంద్ చేస్తే లీటర్ పెట్రోల్ ఎంత వస్తుంది మనకు? అరవై రూపాయలకే లీటర్ వస్తుంది.
correct, exact.
ప్రతి లీటర్ పెట్రోల్ మీద నలభై ఆరు రూపాయల పన్ను వస్తుంది. ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం పన్ను ఎట్లా అనుకుంటున్నారు? పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుడే తప్ప తరుగుడు.
అంటే నలభై ఆరు రూపాయలు అంటే ఆల్మోస్ట్ యాభై నాలుగు రూపాయలకు పెట్రోల్ వస్తుంది అన్నమాట. మరి యాభై నాలుగు రూపాయల పెట్రోల్కి ఏమయ్యా ఇది తీసుకురావా? బట్టెబాజిగా నువ్వు సిగ్గుండాలే teenmar mallanna. ఓ గాజులు వేసుకోపో, ఏమన్నా గాజులు ఉన్నాయా? గాజులు వేసుకొని పోయి, గాజులు వేసుకొని పోయి అప్పుడు మాట్లాడు. లేకపోతే రేవంత్ రెడ్డి అని ఇంకా అమ్మ అమ్మ అంటావు కదా సోనియమ్మ, ఆమె పోయి కాలు మొక్కు. మరి ఇప్పుడు మోదీకి నీ నీ ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఎంత పోతున్నాయి పైసలు చెప్పరా? సిగ్గుండాలి, బుద్ధి ఉండాలి చెప్తున్నాను. ఎప్పుడైనా అన్ని విమర్శించినప్పుడు మనం అధిక ప్రతిపక్షంలో ఉండి ఏమని విమర్శించినామో అధికార అధికార పక్షానికి వచ్చినాక కూడా ప్రభుత్వం చేస్తున్న తప్పులను చూపించాలి. మరి నువ్వు ఆ ఛానల్ ఏ ఛానల్ కూడా నువ్వు చేయట్లేవు. మళ్ళీ ఎటు చూడు మళ్ళీ బీఆర్ఎస్ మీద బీఆర్ఎస్ మీద. అరే వాడు బీఆర్ఎస్లో వాడు తప్పు చెప్పి చేసిండు, దోచుకున్నారనే కదా ప్రజల మిల్లు నమ్మి తీసుకొని వచ్చిర్రు.
ప్రజల మీద నమ్మి తీసుకొని వచ్చిండు కదా. ఓకే, ప్రజలు అలా చూస్తూనే ఉండండి. ఎందుకంటే ఇట్లాంటి లోపరగాల మాటలు ఎప్పుడు నమ్మకండి. జై హింద్, జై భీమ్. ఎన్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికి షేర్ కూడా చేయండి. కొద్దిగా నాకు సబ్స్క్రైబ్ అనడం కొద్దిగా నాకు కొద్దిగా వార్డులో కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు కాబట్టి ఏమనుకోకండి, అందరు షేర్ కూడా చేయండి. ఓకేనా? జై హింద్, జై భీమ్.